కామారెడ్డి జిల్లా బాన్సువాడలో కలకలం సృష్టించిన వృద్ధురాలి హత్య కేసును పోలీసులు ఛేదించారు. వృద్ధురాలి బంగారు ఆభరణాలపై కన్నేసిన ఓ యువకుడు ఆమెను హతమార్చినట్టు పోలీసులు నిర్ధారించారు. తాడ్కోల్ డబుల్ బెడ్రూం కాలనీలో ఒంటరిగా నివాసముంటున్న ఉప్పరి సాయవ్వను అక్కడే నివాసముంటున్న సాయిబాబా అనే యువకుడు హత్య చేసినట్టు సీఐ కృష్ణ తెలిపారు. సాయవ్వ ఫోన్ డేటా ఆధారంగా నిందితుడిని పట్టుకున్నట్టు తెలిపిన సీఐ కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలిస్తున్నట్టు వెల్లడించారు.
ఒకటే ఉంటుంది, ఈమె చంపినా ఎవరు అడిగే వాళ్ళు ఉండరు. కాబట్టి నా ఈమె దగ్గర ఎక్కువ ఇరవై వేలు కూడా తీసుకున్నాను. ఆమె చంపితే ఆ ఇరవై వేలు కట్టిన అవసరం లేదు, ఆమె దగ్గర ఉన్న బంగారు నగలు కూడా తీసుకొని నేను నాకు అప్పులు కొంత తీర్చుకోవచ్చు అనే ఉద్దేశంతోన అతను ప్రీ ప్లాన్ గా ఉండి ఆమె ఇంట్లోకి వెళ్ళి పడుకున్న తర్వాత పన్నెండున్నర ఆ టైంలో ఆ ప్రాంతంలో ఆమెకు ఫోన్ చేసి, అవ్వ నా ఇంట్లో ఎవరు తాళం డోర్ ఓపెన్ చేయట్లేదు కాబట్టి ఈరోజు నీ దగ్గరే పడుకుంటానని చెప్పి ఆమెను డోర్ ఓపెన్ చేయమని చెప్పడం జరిగింది. తెలిసిన వ్యక్తే కదా అని చెప్పి డోర్ ఓపెన్ చేయడం జరిగింది. నిందితుడు ఎవరైతే ఉన్నారో సాయిబాబా, మేము అందాజ ఒక నాలుగు గంటల సమయంలో అతనికి ఆమె గాఢ నిద్రపోతుందని చెప్పి తెలుసుకొని ఫస్ట్ తన పొట్టపైన పొడవడం జరిగింది. ఆమె గట్టిగా అరిచేసరికి తన మూతిపై తన చేయి పెట్టేసి గొంతుని కట్ చేయడం జరిగింది. దాంతో ఆమె చనిపోయిందని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత రెండు తులాల బంగారము మరియు పదిహేను తులాల వెండి ఉండడం జరిగింది. ఈ దొంగతనం చేసుకొని ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి తరలించడం జరుగుతుంది.